హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో మనకు కనబడే ప్లాటినా ఇంజిన్, ప్లాటినా చిన్న ఇంజిన్ వర్క్ అయితే దీన్ని అయితే ఇంజిన్ అయితే డౌన్ చేసాం. డౌన్ చేసిన తర్వాత చూసారు కదా, మనకి చాలా అయితే డస్ట్ అయితే ఉంది. చాలా మందికి అయితే తెలియదు ఇంజిన్ అన్నది ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి లోపల సైడ్ స్పాకెట్ సైడ్ కానీ మనకి ఇంజిన్ బెడ్డింగ్ లో కానీ చాలా అయితే డస్ట్ అయితే ఉంటుంది. ముందుగా ఇంజిన్ ఏమైనా మట్టి గట్ట ఇవన్నీ అయితే ఉంటాయి. మనకి బ్లేడ్ తో కానీ స్క్రూ డ్రైవర్ తో అయితే కంప్లీట్ గా అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే కానీ ప్రెజర్ వాషర్ ఉంది కదా, ప్రెజర్ వాషర్ తో కంప్లీట్ గా మనకి ఇక్కడ హోల్స్ ఉంటాయి. మనకి కార్బొరేటర్ హోల్ కానీ సైలెన్సర్ హోల్ కానీ ఈ హోల్ అయితే కంప్లీట్ గా అయితే మనకి బేదర్ ఎయిర్ కానీ ఇవన్నీ అయితే మనకి కంప్లీట్ గా అయితే బ్లాక్ చేసుకోవాలి. వాటర్ తో కంప్లీట్ గా అయితే క్లీన్ చేసిన తర్వాత మనకి ఇలా ఫోమ్ అన్నది అప్లై చేసేసుకుని శుభ్రంగా మనకి బ్రష్ అన్నది కానీ ఏదైనా తీసుకుని కంప్లీట్ గా ఇంజిన్ కి కంప్లీట్ గా అయితే మనకి ఎక్కడెక్కడ మట్టి ఉందో అవన్నీ కూడా చూసారు కదా, ఏ విధంగా అయితే డస్ట్ వస్తుందో కంప్లీట్ గా అయితే చేసుకోవడం వల్ల. ఎందుకంటే ఎప్పుడు ఇన్ కేసు ఎప్పుడైనా ఓపెన్ చేస్తే ఇదని చెప్తున్నాను, ఇంజిన్ లోపల మనకు తెలియకుండా చాలా డస్ట్ అయితే ఉంటది. దానికోసం అయితే నేను వీడియో చేసాను. చూసారు కదా, మనకి ఇక్కడ ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవన్నీ మళ్ళీ ఒకసారి అయితే ఫోమ్ అన్నది అప్లై చేసి దాన్ని అలా అయితే వదిలేస్తాను. వదిలేసి తర్వాత వాటర్ వాష్ అన్నది చేసేస్తాను. సేపటికి ఆ ఫోమ్ అన్నది అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, కంప్లీట్ గా అయితే మనకి వాటర్ అన్నది ప్రెస్ చేసుకుంటే మనకి ఇక్కడతో ఇంజిన్ బయట క్లీనింగ్. ఎందుకంటే చాలా మంది అయితే లోపల క్లీనింగ్ చేస్తారు కానీ బయట అన్న చాలా మంది అయితే అవాయిడ్ చేస్తారు. వారి కోసం అయితే వీడియో చేశాను. ఇక్కడ చూసారు కదా, మనకి కంప్లీట్ గా అయితే ఏ విధంగా అయితే వచ్చిందో మొత్తం డస్ట్ అన్నది పోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్.